ఈ వీడియోలో laxmipati శారీస్ డిఫరెంట్ రేంజెస్లో సంబంధించినటువంటి కలెక్షన్. 1300 రూపాయలకు సంబంధించినటువంటి శారీ అయితే 250 రూపాయలు, 1500 రూపాయలకు సంబంధించినటువంటి శారీ అయితే 350 రూపాయలు. అలాగే మనకి 1800 రూపాయలు రేంజ్కి సంబంధించినటువంటి శారీస్ 400, 2000 రేంజ్కి సంబంధించినటువంటి శారీస్ 450. డ్యామేజ్ గ్రేడేషన్ అండి, మేము చెప్తాము, కానీ మ్యాక్సిమం డ్యామేజ్ రావు. అన్మ్యాచ్డ్ బ్లౌజ్ కానీ లేకపోతే ఏదైనా మిస్ప్రింట్ రావటం అనేది జరుగుతుంది. laxmipati గ్రేడేషన్ ఎంత బాగుంటుందో మీ అందరికీ తెలుసు. ఇంకా బ్రాండ్ గురించి నేను సపరేట్గా మీకు చెప్పాల్సిన అవసరం అయితే లేదు. ఇవి కంప్లీట్ wholesale ప్రైస్ మేడం. చాలా ఫాస్ట్గా బుకింగ్ అయిపోతాయి. వెబ్సైట్ ద్వారా మాత్రమే మీరు పర్చేసింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇదిగోండి 250 రూపీస్. ముందుగా నేను చూపిస్తున్నటువంటి రేంజ్ 250 రూపీస్. వెబ్సైట్ ద్వారా మీరు వెంటనే పర్చేసింగ్ చేసుకోవాలంటే చాలా ఫాస్ట్ బుకింగ్ అయిపోతాయి. నేను ఒక శారీ కూడా మీకు డ్యామేజ్ గ్రేడేషన్ ఎలా ఉంటుంది అనే దానికోసం చూపిస్తాను. ఇప్పుడు చూపిస్తున్నటువంటి sari red colour, compulsory piping border వస్తుంది మేడం. ఇంకా ఫ్యాబ్రిక్ గురించి అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. ఇక్కడ చూడండి, ఎల్లో అండ్ రెడ్ కలర్, 250 రూపాయలు అండి. మనకి ఇప్పుడు ముందుగా నేను చూపిస్తున్నటువంటి కలెక్షన్ అంతా కూడా 250 రూపాయలు. Light onion pink colour, foil print ఇస్తాడు, బార్డర్ విత్ అనేది కామన్ గా వస్తుంది. అలాగే ఇది క్రేప్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. రెగ్యులర్ గా నేను ఇది బాగా తెప్పిస్తాను. చాలా రఫ్ అండ్ టఫ్ గా వాషింగ్ మిషన్ లో యూఎస్ఏ వెళ్ళే వాళ్ళు తీసుకోవడానికి నేను ఎప్పుడు తెప్పిస్తూ ఉంటాను. బ్రిక్ కలర్, సెల్ఫ్ ప్రింట్, కొద్ది పెద్దవాళ్ళకి సింపుల్ గా ఉండాలనుకునే వాళ్ళు ఇది తీసుకుంటారు. వీటిలోనే మనకి బార్డర్ చేంజ్ అవుతూ ఉంటుంది. ఇదే ఐటమ్ నేను 2 or 3 patterns అనేది చూపిస్తాను. ఇది చూడండి, లహరీ ప్యాటర్న్, ఎల్లో కలర్ చూపిస్తాను మేడం. నేను ఒకటి ప్యాటర్న్స్ అన్ని షేర్ చేసిన తర్వాత ఒకటి వ్యూ అనేది షేర్ చేస్తాను. ఫస్ట్ ప్యాటర్న్స్ మీరు చూసారనుకోండి బాగుంటుంది కదా. ఇదిగోండి ఈ విధంగా ఒకటి కాదు రెండు ఓపెన్ చేస్తానండి, ఎందుకంటే డ్యామేజ్ లోపల ఎలా ఉంటుందో ఏంటో అనేది మీకు కూడా ఐడియా వస్తుంది. చూసారు కదా, ఈ బ్రిక్ కలర్లోనే మనకు బార్డర్ చేంజ్ అయింది. మీరు వెబ్సైట్లో క్లారిటీగా చూడొచ్చు మేడం. శారీ ఇది ఉన్న బార్డర్ చేంజ్ అయింది. అది నేను సపరేట్గా అనేది మీకు పిక్స్ అనేది షేర్ చేశాను. ఇందులో మనకి 3 టైప్స్ బార్డర్స్ వచ్చినాయి. ఇదిగోండి, ఇది ఇంకొక ప్యాటర్న్ బార్డర్. శారీ అయితే సేమ్, బార్డర్ అనేది మారింది. ఈ 3 అనేది సేమ్ అండి. సేమ్ అయినా కూడా మనకి శారీ బార్డర్ అనేది చేంజ్ అవ్వడం జరిగింది. ఇక్కడ చూసినట్టయితే red colour combination, red colour కాంబినేషన్కి బెనారసీ బార్డర్ ఈ విధంగా ఇచ్చేసాడు. నేను ఇది ఓపెన్ చేస్తాను. డ్యామేజ్ ఎలా వచ్చింది అనేది మనకు కూడా తెలుస్తుంది. మ్యాక్సిమం డ్యామేజ్ రాదండి. నేను వీడియోలో ఎందుకు ఎక్కువ సారీస్ ఓపెన్ చేస్తున్నాను గత కొంతకాలం నుంచి అంటే, మా షాప్లో ఏది కూడా సేమ్ టైంలో ఓపెన్ ఉండదు. 100కి 90% డ్యామేజ్లు రావు. అంత ఖచ్చితంగా చెప్తున్నప్పుడు మేము కూడా చూడాలి కదా, వీడియోలో మీకు కూడా ఐడియా రావాలి కదా. అందుకే నేను ఈ విధంగా ఓపెన్ చేస్తున్నాను. మీరు కూడా ఇక్కడ వీడియో చూసేటప్పుడు చూడండి, డ్యామేజ్లు ఏమీ రావు. ఎక్కడైనా కూడా వస్తాయి. అది ఎంత పర్సంటేజ్ అనేది ఒక 10 to 20%. ఇప్పుడు ఈ శారీ అయితే మనకి red colour box pattern self print తీసుకున్నాడు. పాయిల్ ప్యాటర్న్తో మనకి మ్యాంగో అవుట్లైన్ లీఫ్ ప్యాటర్న్ తీసుకున్నాడు. చూడండి, ఎక్కడైనా డ్యామేజ్ ఉందేమో చూద్దాము. ఇప్పటి వరకు అయితే ఎక్కడ రాలేదు. మ్యాక్సిమం laxmipati డ్యామేజ్ అనేది రావట్లేదు మేడం.
మిస్ప్రింట్లు వస్తున్నాయి కానీ డ్యామేజ్ అయితే రావట్లేదు. ఆ మిస్ప్రింట్ కూడా ఎక్కడుందనేది చూద్దాం. ఇదిగోండి, మనకి బ్లౌజ్ అయితే ఈ విధంగా కల్నేత బ్లౌజ్ ఇచ్చేసాడు. హెవీ క్వాలిటీ బ్లౌజ్ ఇచ్చేస్తాడు మేడం. ఇదిగోండి చూడండి, మిస్ప్రింట్ రాలా. మళ్ళీ సెకండ్ టైం కూడా నేను చెక్ చేస్తున్నాను, మిస్ప్రింట్ రాలా, డ్యామేజ్ రాలా. 250 రూపాయలు laxmipati బ్రాండెడ్ శారీ. వెబ్సైట్ ద్వారా మాత్రమే పర్చేజింగ్ చేసుకోవాలి. వాట్సాప్ ఆర్డర్లు యాక్సెప్ట్ చేయడం లేదు. దయచేసి రాని వాళ్ళు ఎవరైనా ఉంటే రిక్వెస్ట్ పెడుతున్నారు, సార్ ప్లీజ్ ఇంతకు మునుపులాగా వాట్సాప్ ఆర్డర్లు యాక్సెప్ట్ చేయండి అని. కానీ మేము చాటింగ్కి ఆన్సర్ చేయలేకపోతున్నామండి. మళ్ళీ మేము ఇబ్బంది పడటం, మీరు ఇబ్బంది పడటం కంటే ఇదైతే బెస్ట్ సొల్యూషన్ అని నాకు అనిపించింది వెబ్సైట్ ద్వారా కొనటం. ఇక రెండో కలరు నేను yellow colour combination, bandhani pattern లేదా లహరి ప్యాటర్న్ ఓపెన్ చేయమంటారా? లహరి ప్యాటర్న్ ఓపెన్ చేస్తాను. మా కెమెరామ్యాన్ కూడా ఎల్లో కలరు లహరి ప్యాటర్న్ ఓపెన్ చేయమంటున్నాడు. చూడండి, ఈ విధంగా లహరి ప్యాటర్న్, టూ సైడ్స్ బార్డర్ వచ్చేసింది. ఇక ఫ్యాబ్రిక్ అయితే మనకి షిఫాన్ జార్జెట్ ఇస్తాడు, చాలా బాగుంటుందండి. ఇలాంటి శారీస్ ఈ ప్యాటర్న్స్లో మనకి laxmipati లో లాంగ్ ఫ్రాక్ కస్టమైజ్ చేయించుకోవడానికి కూడా బాగుంటాయి. లహరి ప్యాటర్న్స్తో లాంగ్ ఫ్రాక్స్ వీడియే ఉంటాయి. మీరు laxmipati శారీస్లోనే లాంగ్ ఫ్రాక్స్ కుర్తీస్ కలెక్షన్ అనే ఆన్లైన్లో మీరు చెక్ చేస్తున్నట్టయితే వచ్చేస్తాయి. ఒక్కొక్కటి స్టార్టింగ్ 1300 1400 అండి వీడిది. ఎందుకంటే ఫ్యాబ్రిక్ అలా ఉంటుంది, అసలు ఫ్యాబ్రిక్ అలా ఉంటుంది కాబట్టి వీడి అన్ని 1300 రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయి. చెప్పాను కదా మేడం, వీడు ఈ మధ్యకాలంలో నేను laxmipati వీడియో చేయను, ఎందుకంటే చేసిన వెంటనే కూడా అయిపోతున్నాయి. చాలామంది డిసప్పాయింట్ అవుతున్నారు, మీరు వీడియో రిలీజ్ చేస్తున్నారు వెంటనే అయిపోయినాయి అంటున్నారు అనని. రీసెలర్స్ బుక్ చేసుకోవటం వల్ల ఇలా జరుగుతుంది. ఈసారి అయితే కొద్దిగా రీసెలర్స్కి నేను హోల్డ్ చేశాను మేడం. సో రిటైలర్స్ హ్యాపీగా తీసుకోవచ్చు సింగిల్ శారీ వెబ్సైట్ ద్వారా. చూడండి, డ్యామేజ్ రాలేదు, మిస్ప్రింట్ రాలేదు. గ్రేడేషన్ ఎంత బాగుందో చూసారు కదా. సేల్ టైంలో మా వాళ్ళు ఓపెన్ చేయలేదని మీరు కూడా. ఇందులోనే నెక్స్ట్ 350 రూపీస్ కలెక్షన్, అవి కూడా laxmipati లోనే. ఏంటి laxmipati డిఫరెంట్ రేంజెస్ అంటారా? laxmipati క్యాటలాగ్లో రేంజెస్ అనేది ఉంటాయండి. ఒక క్యాటలాగ్ అనేది ఉంటే వాడు ఒక 1300 రూపీస్ నుంచి 2500 రేంజ్ వరకు క్యాటలాగ్ ఇస్తాడు. ఆ విధంగానే మాకు డ్యామేజ్ గ్రేడ్ కూడా పంపిస్తాడు. ఇప్పుడు ఇవైతే 250 రూపాయలు. ఇప్పుడు 350 రూపాయలకి సంబంధించినటువంటి గ్రేడేషన్ అయితే చూపిస్తున్నాను. ఇదిగోండి బ్లూ కలర్. మీకు వెబ్సైట్లో ప్రైస్ కూడా వివరంగా 350 రూపీస్ అని ఉంటుంది మేడం. ఇదిగోండి second colour, third colour combination, yellow colour, two sides border వస్తుంది మేడం. ఇంకొకటి 250లో టూ ప్యాటర్న్స్ కూడా ఉన్నాయండి. బార్డర్ మారింది, ఇది కూడా 250 మధ్యలో చూపిస్తున్నాను, అక్కడ అడుగును పడిపోయింది. ఇదైతే చూడండి హాఫ్ అండ్ హాఫ్ శారీ నేను ఎలా వస్తుందని చూపిస్తున్నాను. 250 రూపాయలు మేడం ఇది.
ఇది కూడా మిస్ప్రింట్ గ్రేడేషన్లో వచ్చింది చూడండి. ఇదిగోండి ఇక్కడ మిస్ప్రింట్ వాష్లో వెళ్ళిపోతుంది, ఇది మిస్ప్రింట్ అన్నమాట. ఇక ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది మేడం, చాలా బాగుంటుంది. టూ సైడ్స్ మనకి ఎల్లో కలర్ అండ్ బ్లాక్ పైపింగ్తో మనకి బార్డర్ క్రియేట్ చేశాడు. శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా హాఫ్ అండ్ హాఫ్ ప్యాటర్న్. ఇది మనకి టర్నింగ్ నుంచి కుచ్చిళ్ళలో ఇలా వస్తుంది. చూసారు కదా, మనకి లంగావోని మోడల్ లాగా చక్కగా కుచ్చిళ్ళలో చాలా గ్రాండ్గా డిఫరెంట్గా ఉంటుంది. లక్ష్మీ ప్యాటర్న్ అంటేనే డిఫరెంట్ ప్యాటర్న్స్, అలాగే క్వాలిటీ హెవీ క్వాలిటీ. దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ నేవీ బ్లూ కలర్ ఇచ్చేసి ఇక్కడ హ్యాండ్స్కి మనకి బార్డర్ అనేది కంటిన్యూషన్గా ఇచ్చాడు బార్డర్. ఇది బొటిక్స్ వాళ్ళు డిజైనింగ్ చేసుకోవాలి కానండి, సూపర్ క్రియేషన్ చేయించేసారు. 250 రూపాయలు మేడం. ఇది కూడా వెబ్సైట్లో ఉంది. నేను ఇలా పెట్టిన వెంటనే అయిపోతూ ఉంటాయి. ఈ ఒక్క కలరే నేను 30 శారీస్ తెప్పించానండి. 30 శారీస్ కూడా నేను వెబ్సైట్లో అప్లోడ్ చేశాను. 350 రూపీస్లో ఎలా ఉంటుంది అనే దానికోసం నేను ఒకటి, ఎక్కువ రాలేదు మేడం, 3 డిజైన్లో వచ్చినాయి 350లో. ఇక ఫ్యాబ్రిక్ అయితే మనకి షిఫాన్ క్రేప్ ఇచ్చాడు. ఫ్యాబ్రిక్స్ కూడా మనకి chiffon georgette, chiffon crepe, pure georgette, viscose georgette, రకరకాల ఫ్యాబ్రిక్స్ అయితే వచ్చేస్తాయి. ఇదిగోండి ఇక్కడ చూడండి, బెనారసీ బార్డరు మనకి ఇవ్వటం జరిగింది. శారీ బ్యాక్గ్రౌండ్ అంతా కూడా మనకి ఈ విధంగా సెల్ఫ్ ప్రింట్ అనేది ఇవ్వటం జరిగింది. ఇక్కడ సెల్ఫ్ ప్రింట్ క్యాప్చర్ అవుతుందో లేదో. అలాగే శారీ కూడా 2D shade వచ్చింది, 2D shade వచ్చింది. 350 రూపాయలు. ఫాయిల్ ప్రింట్ అంటే ఇది 350 రూపాయలు ఇది. ఇందులో 400, 450 రూపాయలకి సంబంధించిన కలెక్షన్ కూడా ఉంది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటాయి. లాస్ట్ టైం నేను చేసినప్పుడు చాలా ఫాస్ట్గా బుక్ అయిపోయినాయి, చాలామంది డిసప్పాయింట్ అయ్యారు. అందుకే చెప్తున్నాను, స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కే హాయ్ అని పెట్టి సేవ్ చేసుకున్నట్టయితే మేము కూడా సేవ్ చేసుకుంటాం. మీకు వాట్సాప్ స్టేటస్లో అప్డేట్ అనేది ముందుగా అందుతుంది, మీరు కూడా వెంటనే పర్చేసింగ్ చేయొచ్చు. ఎందుకంటే చాలామంది కూడా ఈ కలెక్షన్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. నా దగ్గర రీసెల్లర్స్ కానీ రిటైలర్స్ కానీ వెబ్సైట్లో కానీ, ఇంత మునుపు నేను వాట్సాప్ ఆర్డర్లు యాక్సెప్ట్ చేసేవాడిని. వెంటనే షాప్కి వచ్చే వాళ్ళు వచ్చేస్తారు, సరౌండింగ్ వాళ్ళు, లేదా ఆన్లైన్లో వీడియో కాల్. కొంతమంది అయితే ప్యాటర్న్ ఎలా ఉంటుందో వాళ్ళకి ఐడియా ఉంటుంది, రీసెల్లర్ కాబట్టి ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుందో ఐడియా ఉంటుంది. సార్ ఒక 20 శారీస్ పెట్టేయండి, మేము 20 శారీస్ పెట్టమన్నప్పుడు మేము చేసేది ఏంటి, 20 డిఫరెంట్ కలర్స్ ప్యాటర్న్స్ పెట్టాలి. అంటే వాళ్ళకంటే బాధ్యత మా మీదే ఎక్కువగా ఉంటుంది, నమ్మకంగా ఓపెన్ ఆర్డర్ ఇస్తున్నారు కాబట్టి. కానీ ఇలాగే బ్రాండెడ్ శారీస్ సుభాషు, విపులు, యానిమేషు, విశాలు, అన్ని రకాల బ్రాండెడ్ శారీస్ మన దగ్గర మిస్ప్రింట్ ఉంటాయి, డ్యామేజ్ ఉంటాయి. ఇక 400 రూపీస్ రేంజ్కి సంబంధించినటువంటి కలెక్షన్. రేంజ్ మారే కొద్దీ ప్యాటర్న్ చాలా డిఫరెంట్గా వస్తాయండి. అలాగే నేను చెప్పాను కదా క్యాటలాగ్లో వీడి డిఫరెంట్ రేంజెస్ వస్తాయని.
క్రీమ్ కలర్ చూడండి ఎంత బాగుందో. ఎంత అనుకుంటున్నారు ఈ శారీ? అందరికీ ఐడియా ఉంది. 1650 క్యాట్లాగ్ శారీ అనమాట, 1650. అయితే వీడు ఎందుకని ఇంత తక్కువ రేట్ ఇస్తున్నాడు అంటే డ్యామేజ్ గ్రేడ్ మనకి అన్మ్యాచ్డ్ బార్డర్ ఇస్తాడు. యాజ్ it is border క్యాట్లాగ్లో ఇవ్వడండి. మీకు ఒకటే గుర్తు, యాజ్ it is క్యాట్లాగ్లో బార్డర్ ఇచ్చాడు డ్యామేజ్ ఖచ్చితంగా వస్తుంది. అలా కాకుండా అన్మ్యాచ్డ్ సన్న పైపింగ్ బార్డర్ లాంటిదో లేకపోతే అన్మ్యాచ్డ్ బ్లౌజే ఇచ్చాడు అనుకోండి, ఏమీ రావు. నేను గ్రేడేషన్ కొన్ని హండ్రెడ్స్ ఆఫ్ బేల్స్ అమ్మాము. అందులో మీ అందరికీ తెలుసు laxmipati శారీస్ panchamukhi లో ఎప్పటి నుంచి ఉంటాయి. 2002 నుంచి మా దగ్గర laxmipati శారీస్ మేము రెగ్యులర్గా అమ్ముతాం. మన పాత షాప్ ఉంది కదా, అక్కడ నుండి కూడా laxmipati శారీస్ మనకి రెగ్యులర్గా అమ్ముతాం కాబట్టి మాకు ఐడియా ఉంది. ఇదిగోండి ప్యాటర్న్ చూడండి ఎంత బాగున్నాయో. డ్యామేజ్లు ఏమీ రావట్లేదండి, హ్యాపీగా తీసుకోవచ్చు. రీసెల్లర్స్ కూడా కావాల్సింది అదే కదా మేడం. మనకి డ్యామేజ్ లేదు అని అంటే పాపం వాళ్ళు అమ్మే వాళ్ళు కూడా కొద్దిగా ఫ్రీగా అమ్ముతారు. గ్రీన్ కలర్ అన్ని వెబ్సైట్లో ఉన్నాయి మేడం. నేను అన్ని వెబ్సైట్లో అప్లోడ్ చేశాను. ఫాస్ట్ బుకింగ్ అయిపోతాయి కాబట్టి మీరు కూడా వెబ్సైట్ ద్వారా పర్చేసింగ్ చేసుకోండి. దయచేసి వాట్సాప్ ద్వారా ఆర్డర్స్ యాక్సెప్ట్ చేయండి అని రిక్వెస్ట్ మాత్రం చేయొద్దు. ఇదిగోండి, నేను ఈ లైట్ కలర్ ఓపెన్ చేస్తాను, తర్వాత డార్క్ కలర్ ఓపెన్ చేస్తాను. ఎలా ఉంది, ఇందులో ఏమన్నా మిస్ప్రింట్ వచ్చిందా, డ్యామేజ్ వచ్చిందా అనేది నాకు కూడా తెలుస్తుంది. ఫాయిల్ ప్రింట్ ఇచ్చాడు, సూపర్గా ఉందండి అసలు. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుంది. టూ సైడ్స్ మనకి బార్డర్ ఇచ్చాడు, Banarasi border, foil print, multiple shades అనేది ఇవ్వడం జరిగింది. శారీ అయితే చూసారు కదా madam, super colour combination. Fabric కూడా మనకి ఎక్స్పోర్టెడ్ షిఫాన్ అండి. ఇదిగోండి ఎక్స్పోర్టెడ్ షిఫాన్ వస్తుంది. సిల్వర్ ఫాయిల్ ప్రింట్ ఇచ్చాడు. టూ సైడ్స్ కూడా బెనారసీ బార్డరు మేడం. ఇదిగోండి డ్యామేజ్, చిన్న హోల్, ఇది డ్యామేజ్. మనం రఫ్ లాగా ఇచ్చేసుకోవచ్చు. చిన్నదే వస్తుందండి, ఎక్కడైనా వచ్చినా చిన్నదే వస్తుంది. కొన్నిట్లో అది కూడా రావట్లేదు. గ్రేడేషను ఏ రకంగా ఉంటుంది ఎందుకంటే మీకు కూడా ఐడియా ఉంటుంది, హ్యాపీగా తీసుకోవచ్చు. ఓకే, నమ్మకంగా మనం ఈ టైప్ ఆఫ్ గ్రేడేషన్ ఉంటుంది laxmipatiది అనేది మనం తీసుకోవచ్చు. కాబట్టి నేను ఈ విధంగా ఓపెన్ చేసి ఫుల్ వ్యూ అనేది షేర్ చేస్తున్నాను. బ్లౌజ్ అనేది చూడండి, హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చేసాడు. చూసారు కదా, ఎంతండి, 400 రూపాయలు. యాక్చువల్ కాస్ట్ ఎంతో మీకు తెలుసు కదా, దాదాపు 1700 ఉంటుందండి. ఇది క్యాటలాగ్ శారీస్ మన దగ్గర కూడా ఉంటాయి మేడం. మన దగ్గర ఫ్రెష్ ఐటమ్స్ కూడా ఉంటాయి. ఒకసారి అక్కడ చూడండి, సుభాష్ అవన్నీ కూడా మనకి 1050 దగ్గర నుంచి 2500 వరకు రేంజ్కి సంబంధించినవి. నేను సపరేట్గా బ్యాక్ సైడ్ మాత్రమే నేను మిస్ప్రింట్ డ్యామేజ్లు అమ్ముతున్నాను. మన హాల్లో ఏది కూడా డ్యామేజ్ మిస్ప్రింట్ ఉండదు. ఎందుకంటే ఒకళ్ళిద్దరు అడిగారు ఇవి కూడా ఏమైనా మిస్ప్రింట్లు వస్తాయా అని. రావండి, హాల్లో ఉన్న ఏ కలెక్షన్ కూడా మిస్ప్రింట్లు ఉండవు. ఇక dark colour combinations, red colour, yellow colour ఇచ్చేసాడు. అలాగే ఇదైతే మస్టర్డ్ ఎల్లో చూడండి. ప్యాటర్న్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి.
మీకు ఏదైనా బ్రాండెడ్ శారీ laxmipati శారీస్ వాడినప్పుడు మనకి ఫ్యాబ్రిక్ శారీ వ్యూ డిఫరెంట్గా ఉంటుంది. ఇక్కడ చూడండి, మనకి వర్క్ ఇచ్చేసాడు, లహరి ప్యాటర్న్, గ్రీన్ కలర్. అలాగే ఇది చూడండి, copper sulphate blue, gold colour. Next ఇది బ్యాంబర్ జార్జెట్ ఇస్తాడండి. బ్యాంబర్ జార్జెట్ 1800 రూపీస్, 1700 తక్కువే ఉండదు. ఫ్యాబ్రిక్ 15 ఎబో అంతా వాడిచ్చేటటువంటి బార్డర్ని బట్టి రేట్ బేస్ చేస్తాడు క్యాట్లాగ్. అంటే ఇక్కడ ఏంటంటే ఫ్యాబ్రిక్ ఒకటే ఉంటుంది, ఆ శారీ క్రియేషన్ బార్డర్ కాస్ట్ని బట్టి ఒక 200 300 వేరియేషన్ ఇస్తూ ఉంటాడు. ఆల్మోస్ట్ ఫ్యాబ్రిక్స్ ఒకటే ఇస్తాడు. ఇది చూడండి, జిమ్మిచూ ఫ్యాబ్రిక్ ఎక్సలెంట్గా ఉందండి ఇది. నేను ఈ శారీ ఫ్యాన్సీ ప్యాటర్న్ ఓపెన్ చేస్తాను, ఎందుకంటే లహరి బాందిని ఎప్పుడు రెగ్యులర్గా ఓపెన్ చేసే ప్యాటర్ను. ఇదైతే కొద్దిగా ఫ్యాన్సీగా ఉంటుంది. ఇదిగోండి laxmipati మేడం, ఇది కొన్నిటికి వస్తుంది, కొన్నిటికి రాదు అండి. ఇలా వస్తాయి. సిఎల్ శారీస్ అంటే క్లైమ్లెస్ శారీస్, ఎల్ అంటే లోగో వాడిది. క్లైమ్లెస్ అంటే ఏంటి? డ్యామేజ్ శారీస్. డ్యామేజ్ శారీస్కి లోగో ఇస్తాడు, కానీ ప్రతిదీ వాడు లోగోతో సంబంధించినటువంటి స్టిక్కర్ అయితే ఇన్సైడ్ రావాలనేది ఖచ్చితంగా లేదు. అన్ఫినిష్డ్గా వస్తుంది కదా స్టాకు, సో సందేహం వచ్చింది, ఎందుకంటే కొద్దిగా అన్ఫినిష్డ్గా వస్తుంది. మరి వాడు 1800 రూపాయల శారీ ఈ విధంగా ఇచ్చినప్పుడు అన్ఫినిష్డ్ కూడా ఇస్తాడండి. దీని గురించి ఫ్యాబ్రిక్ గురించి ఐడియా ఉన్న వాళ్ళకి అసలు డౌట్ అక్కర్లేదు, ఎందుకంటే ఈ ఫ్యాబ్రిక్ వాడు చెప్తే వేరే వాడు తయారు చేయడు కాబట్టి. ఇదిగోండి శారీ చూడండి, ఎంత ఫ్యాన్సీ ప్యాటర్న్, చాలా బాగుంటుంది. బ్యాంబర్ జార్జెట్ ఎక్కడైనా డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ వచ్చిందా అని వెతికేస్తున్నాను. ఇప్పటి వరకు అయితే ఏమి కనబడలేదు, కనబడిద్ది అనేటటువంటి నమ్మకం కూడా నాకు లేదు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో నేను చాలా శారీస్ అమ్మటం జరిగింది. రీసెల్లర్స్ నుంచి నాకు ఫీడ్బ్యాక్ అందింది, సార్ డ్యామేజ్ అనేది మిస్ప్రింట్ అనేది అస్సలు రాలేదు, మాకు ఒక్కొక్కరికి 50 శారీస్ ఇవ్వండి అని అన్నారు. మనకు సప్లై లేదు, వాడు కూడా ఇవ్వడండి. ఎందుకంటే ఫ్రెష్ శారీస్ అడిగినట్టుగా నేను ఈ ఎస్ఎస్టీ అంటే SST mean sub standard, SST అంటే సబ్ స్టాండర్డ్, సిఎల్ అంటే క్లైమ్లెస్. క్లైమ్లెస్ అంటే ఖచ్చితంగా డ్యామేజ్ వస్తుంది, అంటే నేను డ్యామేజ్ గ్రేడ్లో తీసుకుంటే డ్యామేజ్ రాలేదు. సబ్ స్టాండర్డ్ అంటే మిస్ప్రింట్, డ్యామేజ్ రాదు. ఇంకా సబ్ స్టాండర్డ్ గ్రేడేషన్ ఏ రకంగా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. కాకపోతే కాస్ట్ కూడా ఉంటుంది. సబ్ స్టాండర్డ్ కొద్దిగా మీకు ఇదే సారీ 600 రూపాయలు అమ్మాలి, equal to fresh sarees madam. Sub standard శారీస్లో మ్యాక్సిమం ఈక్వల్ టు ఫ్రెష్ శారీస్తో వస్తాయి. కొంతమంది రిటైలర్స్ అడుగుతున్నారు, నేను తెప్పిస్తాను. దీని తర్వాత 450 రూపీస్కి సంబంధించినటువంటి కలెక్షన్ సూపర్గా ఉంటుంది మేడం. అది ప్యాటర్న్స్, ఫ్యాబ్రిక్ ఇప్పుడు 450 రూపాయలకి సంబంధించినటువంటి కలెక్షన్ ప్యాటర్న్స్ అన్నీ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి మేడం.
ఇంకా బాగుంది.
మీరే అంటారు అంత బాగుంటాయి. ఇవి నాకు బల్క్గా రావు మేడం, ముందుగానే చెప్తున్నాను.
ఇవన్నీ కూడా నాకు వచ్చేది ఒక డిజైన్కి ఒక కలర్కి 1 నుంచి 3 వరకు ఇస్తాడు. నేనేంటంటే ఇవి సెలక్షన్ మీద కొనేవి కాదు. సెలక్షన్ మీద కొన్నాను అనుకోండి, ఇదేసారి నేను సెలక్షన్ మీద కొనాలంటే ఎంత పెట్టి కొనాలో తెలుసా అండి? 1650 రూపాయలు పెట్టి కొనాలి. నేను సపరేట్గా ఫ్రెష్ ఐటమ్ కొన్నట్టయితే మీకు ఎన్నైనా ఇవ్వగలుగుతాను. సపరేట్గా కొనట్లేదు కదా, ఆఫర్ ఐటమ్ కదా, వాడిచ్చిననే తీసుకుంటాను నేను కూడా, మరి తప్పదు కదా. ఇదిగోండి చూడండి, డ్యామేజ్ ఏదైనా వచ్చిందా అని చూద్దాం. ఫ్యాన్సీ ప్యాటర్న్ ఎంత బాగుందో చూడండి. టూ సైడ్స్ కూడా మనకి బార్డర్ ఇచ్చాడు, నెమలి పింఛం బ్యాక్గ్రౌండ్ ఇచ్చేసి, అలాగే పింక్ కలర్ పైపింగ్ ఇచ్చేసాడు. ఇక్కడ multiple colours, red, Lux green, navy blue background sari తీసుకున్నాడు. ఇక డైమండ్ షేప్ లో రాక్ ప్యాటర్న్ అయితే తీసుకున్నాడు. మనకి బార్డర్ లో రాక్ ప్యాటర్న్ తీసుకున్నాడు. శారీ చూడండి, ఎక్కడైనా ఉందా మిస్ప్రింట్ డ్యామేజ్ అని చూసేస్తున్నాను. ఏమీ లేదండి అస్సలు, ఎక్కడా కూడా చూడండి డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ ఎక్కడా లేదు. బ్లౌజ్ చూడండి ఎంత బాగా ఇచ్చాడు. బ్రాసో ఫ్యాబ్రిక్, మనకి కాటన్ బ్రాసో ఫ్యాబ్రిక్ ఇచ్చాడు. హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చాడు. ఎటువంటి డ్యామేజ్ మిస్ప్రింట్ లేదు మేడం. ఇదిగోండి, ఏంటి తేడా అని అంటే ఒక సన్న డాట్ అది ఉంది చూడండి, ఇది డిఫెక్ట్. ఏమీ లేదు, ఒక సన్న డాట్ లాంటిది ఇచ్చినా కూడా వాడు మనకి డ్యామేజ్ గ్రేడేషన్లో పడేశాడు. 450 రూపాయలు వెబ్సైట్లో పెట్టాను మేడం ఇది. నెక్స్ట్ చూడండి, నేను ఎక్కువ ఇది ఓపెన్ చేయడానికే ట్రై చేస్తాను, గ్రేడేషన్ అనేది నాకు తెలుస్తుంది కాబట్టి. చూడండి ఎంత బాగుందో, copper sulphate blue floral pattern ఇచ్చాడు. ఇవన్నీ కూడా మేము కేటలాగ్లు అమ్ముతూ ఉంటాం ఫ్రెష్ ఐటమ్. చూస్తున్నానండి, మీతో పాటు వీడియోలో మీరు చూసినట్టుగానే నేను ఇక్కడ కూడా చూస్తున్నాను. అసలు ఎక్కడా ఏమి రాలేదండి. ఇది కూడా అంతేనండి, ఏమి రాదు. ఇదిగోండి laxmipati, వాడు లోగో సింబల్ చూడండి, laxmipati. 1800 రూపాయలు మేడం ఇది. మనకి ఈరోజు 450 రూపాయలకు వస్తుంది. డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ ఏమీ లేదు, హ్యాపీగా ధైర్యంగా తీసుకోవచ్చు. ఇది ఎంత అనుకుంటున్నారు? 2600 రూపాయలు బ్రాసో, laxmipati బ్రాసో 2600 రూపాయలండి. ఇదే సుభాష్ నా దగ్గర ఉంది బ్రాసో. సుభాష్ అయితే మార్కెట్ ప్రైస్ 2500 అమ్ముతున్నారు, మన దగ్గర 2000 రూపాయలు. బ్రాసో అండి 2600 రూపాయలు వీటిది కాస్ట్. లహరీ ప్యాటర్న్ ఇచ్చాడు, కలర్ కాంబినేషన్ మల్టిపుల్ షేడ్స్ ఇచ్చాడు. చూడండి ఎంత బాగుందో. ఇది కూడా అంతేనండి, శారీ పర్పసే కాదు, మీరు లాంగ్ ఫ్రాక్ పర్పస్ అలా కూడా యూజ్ చేయొచ్చు. చాలా స్టైలిష్గా ఉంటాయండి. బొటిక్స్ వాళ్ళు నా దగ్గర ఇవన్నీ ఎందుకు తీసుకుంటారంటే దీంతో క్రియేషన్స్ బాగా చేయొచ్చు. ఇది బ్లౌజ్. ఇక నేను కొన్ని అయితే ఫాస్ట్గా చూపించేస్తాను. ఈ విధంగా ఉంటుంది, ప్రతిదీ ఫ్యాన్సీ ప్యాటర్న్ బాగుంటుంది. గ్రీన్ కలర్ బాందిని ప్యాటర్న్ ఇచ్చాడు, ఇక్కత్తు, సారీ బాందిని కాదు. చూడండి ఎంత బాగుంది. Skirt border half and half type ఇచ్చాడు. ఇక పింక్ కలర్, Next navy blue. అసలు ప్యాటర్న్ ఓపెన్ చేయక్కర్లేదు మేడం, ఇలా చూస్తేనే తెలిసిపోయింది ఎంత డిఫరెంట్గా ఉంటుంది అని. ఎందుకంటే laxmipati శారీస్ మ్యాక్సిమం కట్టుకుంటేనే బాగుంటాయి. ఇవన్నీ కొద్దిగా డిఫరెంట్ ప్యాటర్న్స్, రెగ్యులర్గా ఉండేటటువంటి శారీస్ కంటే డిఫరెంట్గా ఉంటాయి. ఈ శారీ చూడండి ఎంత బాగుందో, మల్టిపుల్ షేడ్స్ ఇచ్చేసి. ఇది కూడా అంతేనండి, 2600 బ్రాసో. ఇదిగోండి, ఇదంతా కూడా బ్రాసో. మనకి ప్యూర్ బ్రాసో ఇస్తాడండి. ఈరోజు మార్కెట్లో బ్రాసో అంటే మరి 350 రూపాయలు కూడా వచ్చినాయి, దాంతో కంపేర్ చేసుకోకూడదు మనం. వీడిచ్చే క్వాలిటీ ఫ్యాబ్రిక్ అంతా బాగుంటుంది. చూడండి ఎంత బాగుంది. ఓపెన్ చేసేస్తాను. ఇది కూడా అసలు కాంతా వర్క్ స్టైల్లో ఉండేటటువంటి ప్రింట్ విత్ ఫాయిల్ ప్రింట్తో ఇచ్చాడు. మనకి ఎంత గ్రాండ్గా ఉందో చూడండి, ఇది చాలా బాగుంటుంది. స్కర్ట్ బార్డర్లో మనకి బ్యాక్గ్రౌండ్ లైట్ కలర్ తీసుకున్నాడు. అలాగే బెనారసీ బార్డరు, అక్కడ ఫ్లవర్ మోటివ్స్ అయితే తీసుకోవడం జరిగింది. శారీ మొత్తం కూడా మనకి హెవీ గ్రాండ్ లుక్ ఉండే విధంగా ఫాయిల్ ప్రింట్ మనకి హాఫ్ గోల్డ్ తీసుకున్నాడు. ఇటు సిల్వర్ కాదు, అటు గోల్డ్ కాదు, హాఫ్ గోల్డ్ తీసుకున్నాడు. దానివల్ల కూడా శారీ వ్యూ అనేది చాలా బాగా వచ్చేసింది. ఇక ప్రింటెడ్ బ్లౌజ్ ఇచ్చాడు, హైలైట్ బాగుంది చూడండి. ఎగ్జాక్ట్ మనకి ప్రింటెడ్ బ్లౌజ్ ఇచ్చారు. ఈ శారీలో మిస్టేక్ ఏంటి అని అంటే ఇదిగోండి, బ్లౌజ్లో ఇక్కడ ఒక అడ్డ గీత పడింది. ఇది కటింగ్లో అనేది మనం కట్ వెళ్ళిపోతుంది మేడం. మేడం ఒకటండి, ఒకవేళ కటింగ్లో వెళ్ళలేదా 1800 రూపాయల శారీ 450 రూపాయలకి వస్తుంది. ఏ ప్రింటెడ్ బ్లౌజ్ 100, 150లో మనం మంచి ఫ్యాబ్రిక్ తీసుకున్నా కూడా హ్యాపీగా ఫ్రెష్ శారీ తీసుకున్నట్టుగా తీసుకోవచ్చు. ఇక జిమ్మీచూ ఫ్యాబ్రిక్స్తో వచ్చినటువంటి ఎల్లో కలర్ సూపర్గా ఉందండి. ఇది కూడా మల్టిపుల్ కలర్స్ వస్తాయి. వర్క్ వచ్చింది దీని మీద. ఇదిగోండి, ఇదైతే వర్క్ చూపిస్తున్నాను, ఇది ప్రింట్ కాదు, వర్క్ అండి. ఇదంతా కూడా వర్క్ అనమాట. చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా 450 రూపీస్కి సంబంధించినటువంటి కలెక్షన్. చూడండి ఎంత ఫ్యాన్సీ ప్యాటర్న్, డిఫరెంట్గా ఉంటుంది. నెక్స్ట్ లైట్ వంగపూ షేడ్. ఇది ఓపెన్ చేస్తానండి. లైట్ కలర్ అయినా కూడా ఎంత బాగుంటుంది అనేది. ఇప్పటివరకు నేను డార్క్ కలర్ ఓపెన్ చేశాను, లైట్ కలర్స్ ఎలా ఉంటుందని కూడా చూద్దాం. ఇది ఇక వీడియో అయితే కంప్లీట్ చేసేద్దాం మేడం. ఇప్పటి వరకు షేర్ చేసినటువంటి కలెక్షన్లో మీకు కొన్ని అయితే ఓపెన్ చేసి గ్రేడేషన్ ఎలా ఉంటుంది అనేది వివరంగా చెప్పాను. ఇది బ్యాంబర్ జార్జెట్ 1850 రూపీస్ వీడి ఒరిజినల్ కాస్ట్. ఇదిగోండి చూడండి, సూపర్గా ఉంది అసలు. మనం ఏదైనా సరే బ్రాండెడ్ శారీస్ తెప్పించడానికి రీజన్ అదేనండి. ఏంటంటే మిస్ప్రింట్ అనే గ్రేడేషన్లో వచ్చినా నాకు ఏమీ మిస్ప్రింట్లు రావు. ఇదిగోండి, ఇది ఒక చిన్న డాట్ ఉంది చూడండి, ఇది అది కూడా వాష్లో వెళ్ళిపోయింది.
450 రూపాయలకు సంబంధించినటువంటి రేంజ్ అండి ఇప్పుడు నేను చూపిస్తుంది. బ్లౌజ్ అయితే మనకి ఈ కలర్ ఇచ్చేసాడు, సెల్ఫ్ కలర్ మ్యాచింగ్ ఇచ్చేసాడు. ఇదిగోండి laxmipati లోగో. అవకాశం ఉన్నంత వరకు నేను చూపిస్తున్నాను ఇది వచ్చిందని. నెక్స్ట్ డార్క్ కలర్ ఒకటి ఓపెన్ చేస్తాను. జిమ్మిచూ ఫ్యాబ్రిక్తో ప్రింట్ ఇచ్చాడండి ఇది. ఇదిగోండి టూ సైడ్స్ కూడా మనకి యాష్ కలర్ ఇచ్చాడు. సూపర్గా ఉంటుంది, ఇది కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు రన్నింగ్ క్యాట్లాగ్ కూడానండి, laxmipatiలో రన్నింగ్ క్యాట్లాగ్ అంటే మంత్లీ మారుస్తూ ఉంటాడు. రన్నింగ్ క్యాట్లాగ్లో శారీ ఇది చూడండి. ఈ టూ సైడ్స్ ఇచ్చేసాడు. శారీ అయితే ఇంకా మీకు ఇలాంటి శారీస్ 450 రూపాయల్లో ఎక్కువసేపు కూడా ఉండవు మేడం. దయచేసి వెబ్సైట్లో ఇప్పటి వరకు పర్చేజింగ్ చేసుకోవడం రాని వాళ్ళు ఎవరైనా ఉంటే తొందరగా పర్చేజింగ్ చేసుకోవడం నేర్చుకోండి. ఇదిగోండి, ఇది మిస్ ప్రింట్ చూడండి, ఇది మిస్ ప్రింట్. డార్క్లో డార్క్ కలిసిపోయింది, ఏం ప్రాబ్లం ఏం లేదు. కట్ చెంగులో ఇచ్చేసాడు కాబట్టి. బ్లౌజ్ కూడా చూడండి, హెవీ క్వాలిటీ మనకి సాటిన్ క్రేప్ ఫ్యాబ్రిక్ ఇచ్చి కాపరు బుటా ఇచ్చాడు. చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్, హెవీ క్వాలిటీ ఫ్యాబ్రిక్ ఇస్తాడు. ఏదైనా సరే laxmipati బ్లౌజ్ కూడా మనకి డ్యామేజ్ గ్రేడేషన్లో వచ్చినా కూడా రివర్స్ చెకింగ్ చేస్తున్నానండి. అవును, ఎందుకంటే ఇది 2000 రేంజ్ శారీ, ఏమన్నా ఒక మిస్ప్రింట్ అయినా డ్యామేజ్ ఇంకో చోట ఏమైనా వచ్చిందా, లేకపోతే మిస్ప్రింట్ ఇంకో చోట వచ్చిందా అని ఏమీ లేదు మేడం. చూసారు కదా మేడం, ఇప్పటి వరకు నేను షేర్ చేసినటువంటి కలెక్షన్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి కలెక్షన్ కోసం వెంటనే పర్చేజింగ్ చేసుకోవాలి అనే దానికోసం వాట్సాప్ స్టేటస్ని కూడా ఫాలో అవ్వండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి హాయ్ అని పెట్టి సేవ్ చేసుకోండి. ముందుగానే యూట్యూబ్ వీడియో రిలీజ్ అయ్యే ముందుగానే మనకి వాట్సాప్ స్టేటస్లో అప్డేట్స్ వస్తాయి. ఇక ఉంటాను.